అండ్ రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇటు కృష్ణా జిల్లా పర్యటనకి వెళ్తున్నారు. 4 నియోజకవర్గాలు టచ్ చేస్తారు, రైతుల్ని పరామర్శించడం. అండ్ ప్రధానంగా ఆయన అండర్స్కోర్ చేయబోయేది ఏంటంటే ఈ ఇన్సూరెన్స్, ఫ్రీ ఇన్సూరెన్స్ తీసేయటం వల్ల 88 లక్షల మంది కవరేజ్ లో ఉండేవారు. ఇప్పుడు ఆ సంఖ్య 19 లక్షలు, అంటే ఎవరికి వారుగా పే చేసుకోవడం 19 లక్షల మంది ఉన్నారు. అండ్ ఇన్పుట్ సబ్సిడీస్ గురించి కూడా మాట్లాడబోతున్నారు.
తప్పండి, ఆ డేటా కూడా తప్పు, ఆ డేటా కూడా తప్పు సార్. ఒక డేటా ఉంది సార్, గతంలో క్రాప్ ఇన్సూరెన్స్ త్రూగా ఈ క్రాప్ బుక్లని మెయింటైన్ చేసేవారు.
అది కూడా తప్పు.
అది గ్రామ పంచాయతీ ఆఫీసులోను ఆర్బీకే సెంటర్లోనూ ఉండేది. అంటే ఏ ఏ పంటలు ఏ ఏ గ్రామాల్లో వేశారు అన్న లెక్క ఒకటి ఉండేది. అది లాస్ట్ 5 ఏళ్ళ టెన్యూర్లో 80 లక్షల ఎకరాల్లో 70 లక్షల ఎకరాలు 70 లక్షల రైతులు పరిరక్షించబడ్డారు. ఇది స్టాటిస్టిక్స్. సో దీంట్లో ఏ కమతంలో ఏ పంట వేశారన్నది ఒక లెక్కతో ఆన్ అన్ అగ్రిగేట్ 7,980 కోట్లు ఇన్సూరెన్స్ కట్టారు 5 ఏళ్ళ టెన్యూర్లో. అందుకే మీకు చూడండి, నెల్లూరు తుఫాన్ వచ్చినప్పుడు తుఫాను వసతి గృహాల్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళకి నిత్యావసర వస్తువులతో పాటు డబ్బులు చేతిలో పెట్టి పంపించారు. ఇక్కడ మీరు ఒక రోజు ముందు వచ్చిన తండ్రి కొడుకులు ఆ రోజు నెక్స్ట్ డే పొలాల్లో దిగిన పవన్ కళ్యాణ్ కనిపించారు తప్ప ముందు రోజు ప్రికాషనరీ ఫ్రంట్గా అనితమ్మ గారి ఆధ్వర్యంలోనే కదా జరిగిందంతాను. 40 లక్షల మంది ప్రత్యక్షంగా ఎఫెక్ట్ అయిన ఈ తుఫానికి రియాబ్ సెంటర్లో 40 లక్షల మంది ఉన్నారా? ప్రభుత్వం ఆన్సర్ చేయగలదా దీనికి? అగ్రిగేట్ 40 లక్షల మంది ప్రత్యక్షంగాను, తర్వాత ఇది నేషనల్ కెలామిటీ కింద ఎందుకు డిక్లేర్ చేయలేదు? ఎందుకు అంటే మీరు చూసుకుంటే 20 జిల్లాల కింద ఏర్పాటు చేయబడిన ఈ రాష్ట్రంలో 24 జిల్లాలు మ్యాసివ్గా ఎఫెక్ట్ అయ్యాయి. 11 లక్షల ఎకరాల వరి పంట నేలపాలైంది, 1,40,000 ఎకరాల పత్తి పంట నేలపాలైంది, 1,32,000 ఎకరాల జొన్న పంట నేలపాలైంది. అలాగే మరి పెసలు, మినుగులు ఇలాంటివి ఏమి వేసినా ఇది ఖరీఫ్, కొంచెం లేట్ ఖరీఫ్ కింద దీన్ని అభివర్ణిస్తారు. వీళ్ళు చెప్పిన ఆయన అగ్రిగేట్ సంవత్సరంకి పంట పెట్టుబడి కింద ఇచ్చే రైతు బంధు పేరు పెట్టండి, లేదా ప్రధానమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించే 20,000 ప్రామిస్ ని 5,000 తూతు మంత్రంగా ఈ సంవత్సరం ఇచ్చారు.
అవును అవును.
అంటే వాళ్ళకి 35,000 రూపాయలు పంట పెట్టుబడి రూపంలో ప్రభుత్వం అందించే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేవి పెద్ద డెంట్ పెట్టారు. మీరు అన్నట్టు ఇన్సూరెన్స్ అన్ని లక్షల మందికి కూడా లేదు సార్. నేను ఒక లెక్క చెప్తాను. నెల్లూరులో 65,970 మంది ఉంటే 686 మందికి బ్యాంకుల్లోంచి రుణం తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయబడింది,
అది ఓన్లీ లోన్ మాత్రమే ఉంది ఇన్సూరెన్స్.
లోన్ తీసుకున్న వాళ్ళు. ఈ డేటా మొత్తం రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే not even 1% అండి. సోకాళ్ళు 80 లక్షల ఎకరాల భూమిలో 70 లక్షల రైతులు ఉన్నారు అనుకుంటే, ఈ క్రాప్ బుక్ ప్రకారం ఉన్న స్టాటిస్టిక్స్ తీసుకుంటే అలా అగ్రిగేట్ 1370 1650 కోట్ల దగ్గర దగ్గర సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టేది. ఇది ఎంత కేటగిరీకి ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటేనండి, మొన్న బడ్జెట్ ఎలకేషన్స్ లో దగ్గర దగ్గర 1640 కోట్లు ఎంత అలొకేట్ చేసింది ఈ ప్రభుత్వం కూడా, కానీ డబ్బులు కట్టలే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ పంట బీమా కట్టడం లేట్ అయితే ఒక అసెంబ్లీ సమావేశంలో తీవ్ర నిరసన తెలియజేసిన తెలుగుదేశానికి the span of no time 2 days టైంలో అసెంబ్లీ సమావేశాలు అవ్వక మునిపే కట్టారు. క్రాస్ చెక్ చేసుకోమంటే నేను ఓపెన్ డిబేట్కి ఎవరితో సిద్ధంగానే ఉన్నా.
అంటే ఇక్కడ అసెంబ్లీలో అపోజిషన్ లేదు కాబట్టి they taken it as granted. అంటే గత ప్రభుత్వం లేట్ చేసిన దాన్ని పాయింట్అవుట్ చేయగలరు, కానీ పూర్తిగా కట్టంది ఎవరు పాయింట్అవుట్ చేయగలరు? అందుకే మీరు అపోజిషన్ స్టేటస్ వైఎస్ఆర్సీపీకి ఇవ్వట్లేదా? మీ తప్పుదాన్ని ప్రశ్నిస్తారని వెయిట్ చేద్దాం. 2 రోజుల్లో కోర్టు నిర్ణయం ఎలా ఉంటుందో తెలుస్తుంది ప్రజలకి. సో ఓవరాల్ గా మీరు గమనిస్తేనండి, ఇదంతా ప్రక్షాళనకి ఒక పాయింట్ ఆఫ్ ఆర్డర్ని రేపు Jaganmohan Reddy with substantial evidences with statistics మారుతాడు బయటికి వెళ్తే. వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర సమాధానం ఉండదు. వీళ్ళు ఇస్రో శాస్త్రవేత్తల్లా ప్రవర్తించిన తీరు ఒకసారి మీరు గమనించుకోగలిగితే, తుఫాను ముందు రోజు వచ్చారు, తుఫాన్ రోజుని వీళ్ళు చేయవలసిన గిమ్మిక్లన్నీ చేశారు. నెక్స్ట్ డే తమ్ముడు కొడుకు పెళ్లి అని చెప్పి మొత్తం ఒక కుటుంబం ఇక్కడికి వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో లేరో తెలియదు, అది ఉన్న పెద్ద ఉపయోగం ఉండదు పంచాయతీరాజ్ శాఖ కాబట్టి. నాకు తెలిసినంత వరకు ఆయన ఉపయోగం ఏంటంటే, రాష్ట్రానికి తీవ్ర సమస్య వచ్చినప్పుడు నాకు అమిత్ షా తెలుసు, నరేంద్ర మోడీ తెలుసు, నేను వెళ్ళి మాట్లాడగలనని చెప్పి ఈ డిజాస్టర్ క్రైసిస్ మేనేజ్మెంట్ మీద కనీసం ఢిల్లీ ప్రయాణం వెళ్ళి తక్షణ సాయం కింద కనీసం 500 1000 కోట్లు తీసుకొచ్చుంటే ఆవిడ. బట్ అది జరగనప్పుడు వీళ్ళు దేనికి ఉన్నారు? రెండో రోజు ఇవాళ మీకు మళ్ళీ పరిస్థితి చెప్తున్నాను. నిన్న కాశీబుగ్గ తీవ్రత ఉంటే ఇదే లోకేష్ గారు క్రికెట్ మ్యాచ్ చూడడానికి వచ్చారు నిన్న. సచిన్ టెండూల్కర్ గారు.
లేదండి, ఆయన వెళ్ళారండి. లేదు, ఆయన వెళ్ళారు కాశీబుగ్గ పర్సనల్ గా అదే రోజు రాత్రి వెళ్ళి 15 లక్షల పరిహారం కూడా ప్రకటించారు ఆయన.
నేను చెప్తుంది అదే సార్. పరిహారం ప్రకటించడానికి స్థానిక ఎమ్మెల్యే శిరీషమ్మ కానీ, స్థానిక మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, ఇన్ఛార్జ్ మంత్రి కానీ ఇలా ఎవరికి డిస్కషన్స్ లేవా? గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజావేదిక సభలో మాట్లాడుతూ అది ప్రైవేట్ ఆలయం తప్పిదమని చెప్పారు. ఆయనకి డిస్క్రిప్షన్ లేదా ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేయడానికి? ఆయన ఆ మాటలకు ముందుకే గౌరవ ప్రధానమంత్రి గారు 2 లక్షల ఎక్స్గ్రేషియా చనిపోయిన వాళ్ళకిను తక్షణ సాయం కింద గాయపడిన వాళ్ళకి 50,000 అనౌన్స్ చేశారు. మరి స్టేట్ రియాక్షన్ ఏదండి? అంటే లోకేష్ గారు ఇండైరెక్ట్ గా కనిపించే ఆ నాలుగో సింహంలాగా కనిపించని ముఖ్యమంత్రి, అయితే ముఖ్యమంత్రి గారికి డిస్కషన్స్ లేవా?
అంటే ముఖ్యమంత్రి గారి డైరెక్షన్స్ మేరకు ఆయన చెప్పుంటారేమో, బహుశా అలా ఉండొచ్చు.
నేను అంటుంది ఏ అచ్చెన్నాయుడు సరిపోడా? శిరీషమ్మ సరిపోదా? ఇన్ఛార్జ్ మంత్రి సరిపోడా? ఏ శంకర్లో పోస్తాను కానీ తీర్థం కావట్లేదు ఈ మధ్యన.
అంటే వార్ ఫుట్ బేసిస్ మీద వచ్చారు కదా, బహుశా అందువల్ల he might be ఆయనకి he was.
వార్ఫుట్ బేసిస్ లో పొద్దునుంచి Atchannaidu అక్కడే ఉన్నాడు కదా, ఆయన అక్కడే ఉన్నాడు కదా అచ్చెన్నాయుడు గారు. జాగ్రత్త గమనించండి sir, there are certain issues need to be pointed out. And whereas మీరు అంటుంది ఒక పక్క తీవ్ర తుఫాన్ సమస్య, ఇంకో పక్క తీవ్ర కాశీబుగ్గ సమస్య, ప్రాణాలు పోయి అండ్ ఆస్తి నష్టం జరిగిన తుఫాన్ పర్యవసానాల్లో నిన్న గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో భార్య సమేతంగా విదేశీ పర్యటన, ఈయన ముంబైలో క్రికెట్ మ్యాచ్ చూడడానికి వెళ్ళారు. ఏ అంత హ్యాపీ మూమెంట్లో ఉన్నామా? They are so concern towards CAA summit on 14th and 15th of November. అంటే ఈ ఉపద్రవాలన్నీ మనం గాలికి అలా పౌడర్ డబ్బా ఛానల్లో చేసినట్టు పక్క తిప్పి కొట్టించారు కాబట్టి లేదనుకోవాలా? 40 లక్షల మంది ప్రజలు ఏమీ సమస్య ఎదుర్కోలేదా? 11 లక్షల ఎకరాల్లో వరి నేలమట్టం కాలేదా? దీని బదులు జోగి రమేష్ అరెస్ట్ అయిపోతే సరిపోతుందా?
అయితే చిన్నీకిను కొలికిపూడికి పిలిచి ఇంత గడ్డి ఎడితే సరిపోతుందా? ఇవేనా మాకు సొల్యూషన్స్? అయితే తంబాలపల్లిలో దొరికిన లెక్కర్కి అడిగి రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వరా జయచంద్రారెడ్డి గారికి? వాడికి ఏమో పాస్పోర్ట్ సీజ్ చేయరు. వీడి దొరికిన జనార్దన్ రావు గారు చెప్పి పెట్టకథలని రోజు కూడా పేరు చెప్తాడు. గతంలో కూడా లిక్కర్ స్కామ్లో అదే జరిగింది కదా. విజయసాయి రెడ్డి కడుపు మంట వచ్చినప్పుడల్లా 4 పేర్లు, రాజకేశ్ రెడ్డి చుట్టపోళ్ళు అందరినీ, రాజకేశ్ రెడ్డి టెరిటరీ అందరినీ, ఇదే కదా దాని కంటిన్యూషన్ ఇది. అంటే మీరు చేసినా వాళ్ళకే, వాళ్ళు చేసి చేయని దానికి కూడా వాళ్ళకే. ఇందులో కొత్త గీతం ఏమైనా ఉందా సార్? అంటే old wine and new bottle అని కూడా చెప్పడానికి లేదు.
so అయితే బహుశా I think రేపు ఈ అంశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రేపు అడ్రస్ చేయబోతున్నారు అనుకోవచ్చు.
టార్గెటెడ్ గా డిమార్కెట్.
ఎందుకంటే ఆయన పర్టికులర్ పర్యటించేది కూడా కృష్ణా జిల్లా. సో జోగి రమేష్ అంశం కూడా ప్రస్తావనకు వస్తుంది. అండ్ యాజ్ వెల్ మీరు యాజ్ రైట్లీ సెడ్ ఫార్మర్స్ కి సంబంధించి లక్కా పత్రంతో వస్తాడు ఆయన రేపు. మరి దానికి ప్రభుత్వం దగ్గర ఏం సమాధానం ఉంటుందో వేచి చూడాలి. Thank you very much Prasad గారు.